సప్లాన్ని కాంగ్రెస్ party ప్రవేశపెడితే telugudesam party దాన్ని కొనసాగిస్తూ ఈనాడు అధికారం వచ్చి అత్యంత అధికారంగా ఓట్లు సంధించుకున్న ఎస్సీ వర్గాన్ని కూడా అక్రమ కేసులతోటి, అక్రమ దుర్మార్గ పరిపాలనతోటి మట్టిని పెట్టిన దుర్మార్గుడు నీవు. అలాగే సప్లాన్ చట్టాన్ని కూడా తొంగలో తొక్కిన మహాభాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి బాధపడుతున్నాం. ఒకనాడు ఈ బలహీన వర్గాల బలహీనులుగా ఉండకూడదు, ఆర్థికంగా వెనుకబడి తన నుంచి ఎకనామిక్ పవర్ రావాలంటే ప్రత్యేకంగా ఉన్నతమైన చదువులు చదవాలి. ఆ చదువు ద్వారానే ఈ సొసైటీ రిఫార్మ్ కావాలి. రిఫార్మ్ అయినప్పుడే చిన్న పెద్ద అనే తేడా లేకుండా గౌరవప్రదంగా సమాజంలో ఆర్థిక స్థితులు సమానత్వాన్ని చేకూర్చే ఎడ్యుకేషన్ రిఫార్మ్ చేయడానికి చేపట్టిన అనేక కార్యక్రమాల్ని తొంగలో తొక్కిన ప్రభుత్వం నీదని చెప్పడానికి ఈరోజు ఈ యువగళం గళవిప్పుతుందనే విషయాన్ని కూడా మరొకసారి చెప్తా ఉన్నాం. మీరు అవినీతి రాజ్యంలో sand mafia, liquor mafia, mine mafia, land mafia, అలాగే పోర్ట్లు అవినీతి రాజ్యంలో మీ యొక్క అవినీతిని ఈ యువగళం ప్రత్యేకంగా బయటపెట్టిన కార్యక్రమాలు అనేకమున్నాయి. ల్యాండ్ మాఫియా చూస్తే ఎక్కడ శాసనసభ్యుడున్నా, ఎక్కడ మీ janasena కార్యకర్త ఉన్నా పేద వర్గాలకు సంబంధించిన భూముల్ని, ఎప్పటి నుంచో దున్నుకుంటున్న భూమిని, పేదవారికి బలహీన వర్గాలకు సంబంధించిన భూమిని, బలహీన వర్గాల సామాజిక వర్గాల భూముల్ని మీ యొక్క నాయకులు, కార్యకర్తలు కబ్జా చేసిన కార్యక్రమాలు కూడా యువగళం పాదయాత్రలో బహిరంగ చేసిన యువగళం అభినందిస్తున్నా. ఈ యువగళం ద్వారా సమాజాన్ని చైతన్యపరచడంలో మరి ఉపయోగపడిందనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు మరొకసారి చెప్తా ఉన్నాం, మీరు జరగబోయే రాజకీయాలు కూడా మీరు మరొకసారి బీసీల్ని ఎస్సీల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలనే ఈ యొక్క బస్సు యాత్రకి ద్వారా మీరు చేసిన ప్రయత్నం సఫలీకృతం కాదని మరొకసారి మీకు ముందుకు చెప్తా ఉన్నాం. ఏదైనా బలహీన వర్గాలకు కానీ, షెడ్యూల్ కులాలకు కానీ, చెల్లి షెడ్యూల్ తెగలకు కానీ telugudesam party అత్యంత పారదర్శకతోటి పట్టం కట్టిన ప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. మరొకసారి ప్రజలు ఆశీర్వదిస్తే telugudesam party janasena కూటమితోటి ప్రత్యేకంగా బలహీన వర్గాలకు సంబంధించిన అనేక సమస్యల్ని, కుల వృత్తులైన సామాజికంగా వెనుకబడి కుల వృత్తుల యొక్క వెనుకబడితనాన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా telugudesam party janasena తరఫున హామీ ఇస్తున్నాం. భవిష్యత్తులో నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన రాజకీయ రిజర్వేషన్స్, అలాగే సప్లైన్ యొక్క రిజర్వేషన్స్, అలాగే ఎస్ బీసీలకు సంబంధించిన ప్రత్యేక చట్టాన్ని తీసుకురావడంలో కూడా telugudesam party భవిష్యత్తు రాజకీయాల్లో తనదైన శైలిలో ప్రత్యేకంగా బలహీన బ్యాక్వర్డ్ క్లాసులకు సంబంధించిన అనేక సమస్యల్ని, సామాజికంలో ఉండే అరాచకత్వాన్ని, రాజకీయ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పడానికి సాహసిస్తూ ఉన్నాం. ఈనాడు మరొకసారి చెప్తా ఉన్నాం మీకు, నియంత్రిత పాలనకి చరమగీతం పాడబోతా ఉన్నాం ఈ యువకులతోటి. ఈనాడు పోలిపల్లి మహోత్సవంలో మరొకసారి మీకు సవాలు విసురుతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ప్రజాస్వామ్య కురుక్షేత్రంలో పరాస్వా ప్రజాస్వామ్య కురుక్షేత్రంలో డెఫినెట్గా telugudesam party janasena కూటమికి బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన షెడ్యూల్ కులాలకు సంబంధించిన ప్రజాదరణతో మరొకసారి అధికారంకి వస్తామని చెప్పడానికి ధైర్యంగా చెప్పదలుచుకున్నాం. ఈనాడు మరొకసారి మీ అరాచకానికి అంతిమ గడలు వచ్చాయని చెప్పడానికి ఈ వేదిక ద్వారా యువగళం మరొకసారి ప్రత్యేకంగా యువతి యువకులు నడుము కట్టాలని బలహీన వర్గాల యొక్క యువతి యువకుల్ని ప్రత్యేకంగా కోరుకుంటూ నవశకానికి నాంది పలకమని, నవయుగానికి telugudesam party janasena నడుము కట్టిందనే విషయాన్ని స్పష్టంగా చెబుతూ మరొకసారి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ధన్యవాదాలు పితాని గారు. అలాగే కార్యకర్తలందరికీ కూడా ఒక ముఖ్య విజ్ఞప్తి, వేదికకి అటువైపు కూడా చాలా స్పేస్ ఉంది కాబట్టి వీలైనంత వరకు, ఎందుకనంటే ఎక్కువ మంది ఇక్కడే ఉన్నారు కాబట్టి కొంతమేరకు మీరందరూ కూడా అటు వెళ్ళగలిగితే స్పీకర్స్ కూడా మాట్లాడే వక్తలందరూ కూడా ఆ వేదిక నుంచి మాట్లాడబోతున్నారు కాబట్టి మీకు చూడడానికి కానీ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి కానీ అటువైపు అయితే ఇంకా వీలుగా ఉంటుంది కాబట్టి చాలా వరకు మీరు అటు మూవ్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు లీడర్స్ మోంటాజ్ వీడియో ప్లే చేయాలని సాంస్కృతిక విభాగాన్ని కోరుకుంటున్నాం.
యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, మీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను నేడి నవగళం.
Thank you. ఇప్పుడు మైనారిటీ నాయకులు ఎంఎస్ బేగ్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు యువగళం నవశకం ఈ యొక్క బహిరంగ సభకి విచ్చేసిన Telugudesam party, janasena party నాయకులకు, ఈ వేదికని అలంకరించిన పెద్దలందరికీ, మన ముందు ఉన్న నలుమూల ప్రాంతాల నుంచి వచ్చిన Telugudesam party, janasena party కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
సోదర సోదరులారా, మనమందరం ఈరోజు ఇక్కడ ఈ యొక్క సభ ద్వారా ప్రతి ఒక్కరి యొక్క మంచి సందేశం ఇవ్వడానికి మొత్తం అందరం ఏకమయ్యాం. యువగళం యువగళం అనేది ఒక చరిత్రాత్మక యాత్ర అని మనందరు కూడా తెలుసుకుందాం. ఈ యొక్క యువగళం, ఈ పాదయాత్ర కుప్పంతో మొదలై నారా లోకేష్ గారి యొక్క పట్టుదలని మనమందరం చూశాం. యువగళం పాదయాత్రలో ఎన్నో అడ్డంకులు సృష్టించారు, ఎన్నో ఆటంకాలు సృష్టించారు. ఆపటానికి ఆయన కుయక్తులు, కుతంత్రాలు ఉపయోగించారు. అయినప్పటికీ మన నాయకుడు నారా లోకేష్ గారు ఏ రోజు అదరలేదు, బెదరలేదు. ఆయన యాత్ర ధైర్యంగా ముందుకు సాగింది. ఆయనలో ఉన్న పట్టుదలని చూశాం, ఆయన ఉన్న ఓర్పుని చూశాం, ఆయన ఉన్న నాయకత్వాన్ని కూడా మనం చూశాం. ఈ యొక్క పాదయాత్రలో కోట్లాది మంది ఆంధ్ర ప్రజలందరినీ నారా లోకేష్ గారు ప్రతి ఒక్క గుండె చప్పుడు విన్నారు, ప్రతి ఒక్క సమస్యల్ని తెలుసుకున్నారు. అనేక మీటింగ్ల ద్వారా.